ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఏం రేట్? ఎంత ఉంటాయి రేట్ ఇవి?
రెండు అరవై.
రెండు లక్షల అరవై వేలు చెప్తున్నారు, టూ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్. ఏ ఊరు మనది? కోడుమూరు. జిల్లా కర్నూలు జిల్లా కోడుమూరు నుంచి వచ్చిండ్రు. అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? రెండు లక్షల పదివేలు అయితే అడిగిపోతున్నారట. నువ్వే అడిగి ఇచ్చిపోదాం అనుకున్నావు.
రెండు ముప్పైకి
రెండు ముప్పైకి అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? మల్దకల్. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సరే. ఎనభై తొంభై ఆరు ముప్పై ఆరు ఇరవై ఎనిమిది నలభై నాలుగు. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే మల్దకల్, కోడుమూరు, కర్నూలు జిల్లా వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. సేద్యమే చేసినా ఇవి? పెద్ద మనిషి, పెద్ద మనిషి, సేద్యమే చేసినా?
చేతం నిన్న వరకు చేసిన.
నిన్నటి వరకు సేద్యమే చేసినాయి. ఎవరికైనా నచ్చితే అయినా ఈ మల్దకాలను కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.